హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేను కరాచీ ప్రసాదం ఎలా చేయాలో చూపిస్తాను. సో మా అమ్మ నాకు తెల్ల ప్రసాదం అని చెప్తుంది అనమాట దాన్ని. మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేయండి. సో ముందుగా ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని దాంట్లో కొంచెం జీడిపప్పు అండ్ కిస్మిస్ వేయించుకోవాలి ముందుగా మనం. సో అవి వేగుతూ ఉంటాయి. మన ఇంట్లో ఎప్పుడు వాగుతూ వాగుతూ ఉంటారు, కానీ ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎంత కష్టం అంటే నాకు మాటలు కూడా రావట్లేదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నిజంగా. సో పర్వాలేదు, నేను ఇప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి ట్రై చేస్తాను నేను. సో ఇవి వేగిపోయాయి అనమాట, కొంచెం పక్కకు తీసుకోవాలి ఇది. సో ఆ దాంట్లోనే ఇప్పుడు 2 గ్లాసెస్ ఆఫ్ కరాచీ నూక ప్రసాదం చేస్తుంది. సో 2 గ్లాసెస్ దానికి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి అండ్ 3 cups of sugar అనమాట. సో యాడ్ చేయాలి దాంట్లో. ఈలోపు వాటర్ మరుగుతూ ఉంటాయి. ఈలోపు ఒక దాంట్లో మనం ఇవి అన్నీ మిక్స్ చేసుకోవాలి. షుగర్ అండ్ కరాచీ నూక మిక్స్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. నిజంగా ఇది చాలా డేస్ అయింది video తీసి, సో నేను మర్చిపోయాను అనమాట. ఎన్ని గ్లాసెస్కి ఎన్ని వాటర్ వేయాలి, ఎంత షుగర్ వేయాలి అన్నది కూడా మర్చిపోయాను. సో మళ్ళీ నిన్న మా అమ్మకు కాల్ చేసి కనుక్కున్నాను అనమాట, ఏంటి ఎలా చేసావు, ఎంత వాటర్ అని చెప్పి. సో ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఈ లోపు వాటర్ మరుగుతూ ఉంటాయి కదా, మరుగుతూ ఉన్న దాంట్లో ఈ కలుపుకున్నది మనం వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకోవాలి, అప్పుడే ఉండల కింద అవ్వకుండా బాగుంటుంది. సో ఇది చాలా ఈజీ చేసుకోవడం, ఒక 15 minutes 20 minutes ఆ ఉడకడానికి టైం పడుతుంది అంతే. చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. సో తర్వాత మనం ముందుగా వేయించుకున్న కిస్మిస్ అండ్ జీడిపప్పు దాంట్లో యాడ్ చేసుకోవాలి. మనం కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం అనమాట. ఆ నెయ్యి మా అమ్మ ఇంట్లో తయారు చేస్తుంది అనమాట. మజ్జిగ చిలుకు తర్వాత వెన్న తీసాక వెన్న కాస్త అలా పక్కన పెట్టి అలా అలా నెయ్యి చేస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం నెయ్యి అంటే. సో అలా కలుపుకోవాలి, కాసేపు ఉడకనివ్వాలన్నమాట దీన్ని కొంచెం మనం కలుపుకున్న తర్వాత. చూసారా ఉడుకుతుంది. సో మనం టేస్ట్కి యాలకులు కొంచెం చితగ్గొట్టి వేసుకోవాలన్నమాట, కొంచెం టేస్ట్ వస్తుంది దాంట్లో. సో ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. సో కొంచెం అది మనం చల్లారాక దానిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. దాని తర్వాత ఉండల కింద కూడా చేసుకోవచ్చు, కొంచెం ఈజీగా ఉంటుంది మనం తినడానికి. సో అంటుకుంటుంది కాబట్టి కొంచెం నేను నెయ్యి రాసుకున్నాను చేతికి. సో నెయ్యి రాసుకొని ఉండలు చేస్తున్నాను అనమాట. ముందంతా చేసింది మా అమ్మ అనమాట, లాస్ట్లో కవరింగ్ ఉండలు అది మనమే అనమాట అది చేస్తుంది. సో అలా మనం రౌండ్గా కొంచెం చేతికి అది అంటుకోకుండా నెయ్యి రాసుకుని అలా చేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడు నేను ఒకటే అనుకుంటాను, అబ్బా జీడిపప్పు కిస్మిస్ ఉండి వస్తే నాకు బాగుండు, నాకు అబ్బా నేను చాలా లక్కీ అనుకుంటాను నేను నిజంగా. మీరు కూడా అంతే అనుకుంటున్నాను నేను కూడా. సో మీకు ఈ video నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.